మీనా ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బాలు వెళ్ళి మీనా భుజం మీద తన తల పెట్టి కూర్చొని తనైతే ఇలా అంటూ ఉంటాడు. ఏంటి మీనా, అందరిలాగే నువ్వు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నావా? నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు అనుకున్నాను మీనా. ప్లీజ్ మీనా, నువ్వు అందరిలాగా ఆలోచించకు. నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని నేనైతే అనుకున్నాను. నేను తాగలేదని చెప్పినా సరే అందరూ తాగాను అంటున్నారు. నువ్వు కూడా అలాగే నమ్ముతున్నావా మీనా? నేను నిజంగా తాగలేదు మీనా అంటూ బాలు చాలా బాధపడుతూ ఆ మాట చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో మౌనిక మీనాకి కాల్ చేసి, ఏంటి వదిన అన్నయ్య తాగాడు అంటే నువ్వు కూడా నమ్ముతున్నావా అని చెప్పి అంటుంది. నేను నా కళ్ళతో నేను చూశాను కదా, వీడియోలో ఉంది అని చెప్పి మీనా అంటుంది. ఏంటి వదిన నువ్వు కూడా అన్నయ్యని అపార్థం చేసుకుంటున్నావు. మనం ఫుల్ వీడియో చూడలేదు, అది ముక్క సగం వరకు మాత్రమే మనం చూసాం. ఫుల్ వీడియోలో అసలు అన్నయ్య తాగనే లేదు, నీకు ఆ విషయం తెలుసా అని చెప్పి మౌనిక అంటుంది. ఆ మాట విని మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదంతా కూడా అన్నయ్య వెనక ఎవరో కుట్రతోనే చేస్తున్నారు వదిన, అది ఎవరో ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి మౌనిక అంటుంది. ఇక ఆ మాట విని మీనా అయితే వెంటనే ఆ మందు షాప్కి అయితే వెళ్తుంది. ఇక తన పని అయిపోయిన వెంటనే ఆ మందు షాప్కి వెళ్ళి మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటుంది, ఎక్కడైనా సీసీ కెమెరాలు ఉన్నాయేమోనని. ఇక అక్కడ ఉన్న ఆయనైతే ఏమమ్మా ఏం కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదండి, మొన్న మా ఆయన వచ్చి పార్టీ ఆఫీసర్లతో కలిసి ఇక్కడ కూర్చున్నాడు, కానీ మా ఆయన తాగినట్లుగా అతని మీద నింద పడింది. ఆ నిందను నేను చెరిపేయాలి, మా ఆయన ఏ తప్పు చేయలేదని నాకు తెలుసండి, అందుకే ఇక్కడ సీసీ కెమెరాలు ఉంటే ఒక్కసారి చూపిస్తారా, నేను వెంటనే అది తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, అతని కారుని సీల్ చేశారు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అతనైతే నీకు నీ భర్త మీద ఉన్న ప్రేమ ఎంత ఉందో నాకు అర్థమవుతుందమ్మా, ఇప్పుడే నీకు ఆ సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తాను రా అమ్మా అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఆ మాట విని మీనా చాలా సంతోషిస్తుంది. ఇక మీనా బాలుని సేవ్ చేయగలదా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.